భారతీయ విజ్ఞానం మనం మరచిపోయిన ఋషి మార్గం. అందరికీ నమస్కారం. మీ మా భారతీయ విజ్ఞానం ఛానల్కి స్వాగతం. నేను మీ రవితేజ శర్మ. ఈ ఛానల్లో మనం సింపుల్గా రోజువారీ జీవితంలోని చిన్న చిన్న విషయాల నుండి మొదలుపెట్టి మన వేదాలు, పురాణాల గొప్పతనం, ఆధ్యాత్మిక భావనల వరకు అన్నీ కేవలం ఐదు నుండి పది నిమిషాల చిన్న వీడియోల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరచిపోతున్న మన భారతీయ విజ్ఞానాన్ని తిరిగి మీ అందరికీ పరిచయం చేయాలనే మా ఈ చిన్ని ప్రయత్నాన్ని ఆదరించండి. ధన్యవాదాలు. భాగం ఒకటి, భారతీయ సంఖ్యా వ్యవస్థ. సంఖ్యా వ్యవస్థ ప్రపంచానికి భారతదేశం అందించిన గొప్ప కానుకల్లో ఒకటి. దీనినే మనం దశాంశ సంఖ్యా వ్యవస్థ అంటాం. ఇందులో సున్నా నుండి తొమ్మిది వరకు అంకెలు ఉపయోగిస్తాం. ప్రతి అంకెకు దాని స్థానాన్ని బట్టి విలువ ఉంటుంది. భారతీయ సంఖ్యా వ్యవస్థ యొక్క ముఖ్య విషయం ఏమిటంటే సున్నా యొక్క ఆవిష్కరణ. సున్నా లేకపోతే మనం పెద్ద సంఖ్యలను రాయలేము మరియు గణితం చాలా కష్టమై ఉండేది. భారతీయ సంఖ్యా వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా గణితం మరియు విజ్ఞాన శాస్త్రానికి పునాది వేసింది. ఈ వ్యవస్థను అరబ్బులు యూరోప్కు తీసుకువెళ్లారు. అక్కడి నుండి ఇది ప్రపంచమంతటా వ్యాపించింది. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, ఇప్పుడు మనం వాడే సంఖ్యలు మన భారతీయ సంఖ్యలు ఒకటేనా? చూద్దాం రండి. కింద ఆంగ్ల సంఖ్యలు ఒకటి నుండి సున్నా వరకు ఉన్నాయి. పక్కనే తెలుగు సంఖ్యలు, హిందీ సంఖ్యలు, సంస్కృత సంఖ్యలు కూడా ఇచ్చాము. గమనించండి, ఆంగ్ల సంఖ్యలో తెలుగులో, హిందీలో, సంస్కృతంలో ఎలా రాస్తాము. ఇక్కడ మీరు చూసినట్లయితే సంస్కృతం, హిందీ సంఖ్యలు చూడటానికి ఒకే రకంగా ఉంటాయి. తెలుగు సంఖ్యలు మాత్రం కొద్దిగా తేడా ఉంటుంది, గమనించండి. ఇక్కడ మీరు కావాలంటే వీడియోని పాజ్ చేసి చూడండి. మరి తెలుగులో సంఖ్యలను ఎలా పలుకుతాం? కింద చూడండి. ఆంగ్లంలో జీరో అంటే తెలుగులో సున్నా, వన్ ఒకటి, టూ రెండు, త్రీ మూడు, ఫోర్ నాలుగు, ఫైవ్ ఐదు, సిక్స్ ఆరు, సెవెన్ ఏడు, ఎయిట్ ఎనిమిది, నైన్ తొమ్మిది, టెన్ పది.
పది తరువాత మనకి వరుసగా పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. ఇవి ఇంగ్లీష్లో చెప్పాలి అని అంటే లెవెన్ నుంచి నైన్టీన్ వరకు. ఇవి మొత్తం నేను పెట్టట్లేదు, ఎందుకనంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది, అందుకని మొత్తం అన్నీ తీసుకోవట్లేదు. సరే, తర్వాత పదుల సంఖ్యలోకి వచ్చేస్తే ట్వంటీ ఇరవై, థర్టీ ముప్పై, ఫార్టీ నలభై, ఫిఫ్టీ యాభై, సిక్స్టీ అరవై, సెవెంటీ డెబ్భై, ఎయిటీ ఎనభై, నైంటీ తొంభై, హండ్రెడ్ వంద. ఒకసారి ఇరవై దగ్గరికి రాగానే ఇంకా తర్వాత మొత్తం రాసిన సంఖ్యని బట్టి ఇరవై ప్లస్ ఒకటి ఇరవై ఒకటి, ఇరవై ప్లస్ రెండు ఇరవై రెండు, ఇరవై ప్లస్ మూడు ఇరవై మూడు ఇలా చెప్పుకుంటూ పోవటమే. ముప్పైలోకి వచ్చినప్పుడు ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, అలాగే నలభైలోకి వస్తే నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు. ఇలా మొత్తం ఎన్ని సంఖ్యలు రాసినా సరే ఉన్న సంఖ్యని బట్టి అది ఇరవైలో ఉందా, ముప్పైలో ఉందా, యాభైలో ఉందా, వందల్లో ఉందా అనేది చూసుకోవటం, దాన్ని బట్టి మనం సంఖ్య చెప్తాం. చాలేవయ్యా పెద్ద చెప్పొచ్చావు, ఇవన్నీ చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నవే, మాకు తెలిసినవే, దీనికోసమా నీ వీడియో చూడాలి అంటారా? ఆగండి ఆగండి, అయిపోలేదు అప్పుడే. మన సంఖ్యలు పరిమితమా అపరిమితమా? అంటే వంద తర్వాత మనం సంఖ్యలు తెలుగులో చెప్పగలమా? ఇంగ్లీష్లో చూసినట్లయితే వంద తర్వాత hundred, thousand, lakh, crore, billion, million, trillion ఇలా చాలా ఉన్నాయి. మరి అలా తెలుగులో కూడా ఉన్నాయా? చూద్దాం రండి. చాలామందికి అపోహ ఏంటంటే మన భారతీయ భాషల్లో కోటి వరకే సంఖ్యలు చెప్పారు, తర్వాత సంఖ్యలు చెప్పాలి అనంటే భారతీయ భాషల్లో పదాలు లేవని, అది ఆంగ్లంలోనే ఉన్నాయని, ఆంగ్లంలోనే చెప్పాలి అని. మరి ఇది నిజమేనా? మన భారతీయ భాషల్లో సంఖ్యలను చెప్పడానికి పదాలే లేవా? ఆంగ్ల పద్ధతిలోనే ఉన్నాయా? చూద్దాం రండి. కింద చూడండి, కింద వెయ్యి నుంచి సంఖ్యలు ఇస్తున్నాము.
ప్రతి సున్నా పెరిగిన కొద్దీ ఆంగ్లంలో ఏమంటారు, తెలుగులో ఏమంటారు అనేది చెప్పాము. ఇక్కడ మొదటిది చూసినట్లయితే మూడు సున్నాలు, ఒకటి పక్కన మూడు సున్నాలు ఉన్నట్లయితే మనం వెయ్యి తెలుగులో అంటాము, ఇంగ్లీష్లో థౌజండ్ అంటాము. అదే హిందీలోకి వచ్చేస్తే హజార్ అంటాము. అదే సంస్కృతంలోకి వస్తే సహస్ర అంటాం. తర్వాత నాలుగు సున్నాలు ఉన్నట్లయితే టెన్ థౌజండ్ పదివేలు, ఐదు సున్నాలు ఉన్నట్లయితే హండ్రెడ్ థౌజండ్ ఇంగ్లీష్లో, తెలుగులోకి వచ్చేసరికి లక్ష. దీన్ని హిందీలో అయితే లాక్ అంటారు, అదే సంస్కృతంలో అయితే లక్ష. తర్వాత ఆరు సున్నాలు ఉంటే మిలియన్, తెలుగులో పది లక్షలు. ఏడు సున్నాలు ఉంటే టెన్ మిలియన్, తెలుగులో కోటి. ఇది హిందీలో కరోడ్ అంటారు, సంస్కృతంలో కోటి అని అంటారు. ఎనిమిది సున్నాలుంటే హండ్రెడ్ మిలియన్ దశకోటి. తొమ్మిది సున్నాలకి బిలియన్ శతకోటి. పది సున్నాలుంటే టెన్ బిలియన్ సహస్రకోటి. ఈ సహస్రకోటినే అర్బుదం అని కూడా అంటారు. ఇది అన్ని భాషల్లో దాదాపు ఒకటే రకంగా ఉంటుంది. తెలుగులో కావచ్చు, హిందీలో కావచ్చు, సంస్కృతంలో కావచ్చు. తెలుగులో అయితే అర్బుదం అంటాము, హిందీలో అయితే అర్బుద్ అంటాము, సంస్కృతంలో అయితే అర్బుదహ అంటాము. అలాగే పదకొండు సున్నాలు, ఒకటి పక్కన పదకొండు సున్నాలు ఉంటే ఆంగ్లంలో హండ్రెడ్ బిలియన్ అంటాము, తెలుగులో అయితే న్యర్బుదము. పన్నెండు సున్నాలు ఉంటే ట్రిలియన్ ఖర్వము. పదమూడు సున్నాలు టెన్ ట్రిలియన్ మహాఖర్వము. పద్నాలుగు సున్నాలు ఉంటే హండ్రెడ్ ట్రిలియన్ పద్మము. పదిహేను సున్నాలుంటే క్వాడ్రిలియన్ మహాపద్మము. పదహారు సున్నాలుంటే టెన్ క్వాడ్రిలియన్ క్షోణి అంటాము. పదిహేడు సున్నాలుంటే హండ్రెడ్ క్వాడ్రిలియన్ మహాక్షోణి. పద్దెనిమిది సున్నాలుంటే క్వింటిలియన్ శంఖము. పంతొమ్మిది సున్నాలుంటే టెన్ క్వింటిలియన్ మహాశంఖము. ఇరవై సున్నాలుంటే హండ్రెడ్ క్వింటిలియన్ క్షితి.
అలాగే మరి ఇరవై ఒక్క సున్నాలుంటే ఏమంటారు? సెక్స్టిలియన్ మహాక్షితి. ఇరవై రెండు సున్నాలుంటే టెన్ సెక్స్టిలియన్ క్షోభము. ఇరవై మూడు సున్నాలుంటే హండ్రెడ్ సెక్స్టిలియన్ మహాక్షోభము. ఇరవై నాలుగు సున్నాలుంటే సెప్టిలియన్ నిధి. ఇరవై ఐదు సున్నాలైతే టెన్ సెప్టిలియన్ మహానిధి. ఇరవై ఆరు సున్నాలు హండ్రెడ్ సెప్టిలియన్ పర్వతము. ఇరవై ఏడు సున్నాలు ఆక్టిలియన్ పరార్థము. ఇరవై ఎనిమిది సున్నాలు టెన్ ఆక్టిలియన్ అనంతము. ఇరవై తొమ్మిది సున్నాలు హండ్రెడ్ ఆక్టిలియన్ సాగరము. ముప్పై సున్నాలు నోనిలియన్ అవ్యయము. ఇక ముప్పై ఒక్క సున్నాలుంటే టెన్ నానిలియన్ అమృతము. ముప్పై రెండు హండ్రెడ్ నానిలియన్ అచింత్యము. ముప్పై మూడు డెకిలియన్ అమేయము. ముప్పై నాలుగు టెన్ డెకిలియన్ భూరి. ముప్పై ఐదు హండ్రెడ్ డెకిలియన్ మహాభూరి. ముప్పై ఐదు సున్నాల వరకే నాకు పరిచయం ఉన్నది. ప్రేక్షకులు ఎవరికైనా తర్వాత సంఖ్యలు తెలుసుంటే తప్పనిసరిగా కామెంట్స్లో పెట్టండి. చూశారుగా, ఆంగ్ల భాషలోనే కాదు మన భాషలో కూడా పెద్ద సంఖ్యలు చెప్పడానికి పదాలు ఉన్నాయి. మన ఋషుల నుంచి వారసత్వ పరంపరగా వచ్చిన విజ్ఞానాన్ని తెలుసుకుందాం, మన తర్వాత తరానికి అందచేద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు, తదుపరి వీడియోల కోసం సూచనలు కమెంట్స్ ద్వారా తెలియజేయగలరు. నచ్చితే లైక్ చేసి మీ వారందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నోటిఫికేషన్ల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతో ముఖ్యం. ధన్యవాదాలు.